యః కర్తా జగతాం భర్తా సంహర్తా మాసాం నిధిః ప్రణమామి సమాదిత్యం బహిరంతస్తమోపహం. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరః ప్రేరయేస్తస్య యద్భర్గ తద్వరేణ్యముపాస్మహే. సోమవారం నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు 17 జూన్ 2024 గాయత్రి జయంతిగా జరుపుకుంటాం. విశ్వామిత్ర మహర్షి గాయత్రి మంత్రాన్ని దర్శించి ప్రపంచానికి పరిచయం చేసిన రోజు గాయత్రి జయంతి. విశ్వామిత్రుడు తన అస్త్రశస్త్రాలన్నింటినీ ఉపయోగించి వశిష్ఠుని ముందర అవన్నీ నిర్వీర్యమైపోయినప్పుడు అన్న మాటలు, దిగ్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం ఏకైన బ్రహ్మదండేన సర్వాస్త్రాన్ని హతాని. అన్నిటి ముందర, అన్ని యొక్క వశిష్ఠుని యొక్క బ్రహ్మదండం ముందర అన్ని కూడా వ్యర్థమైపోయింది. అంటే వశిష్ఠుని యొక్క బ్రహ్మదండము అంటే, ఇక్కడ బ్రహ్మదండము అంటే వై ఆకారంలో ఉన్నటువంటి కర్ర ముక్క కాదు. వశిష్ఠుడు తన జీవితాన్ని ధారపోసి సంపాదించినటువంటి తపోశక్తి, జపం చేసి సంపాదించినటువంటి మంత్రశక్తి ముందర ఇవన్నీ అస్త్రశస్త్రాలన్నీ కూడా వ్యర్థమైపోయాయి. ఇక్కడ గాయత్రి అనేది భారతదేశానికి మన భారతదేశం ఒక తపోభూమి, ఒక దేవభూమి, ఒక వేదభూమి. వేదమాత గాయత్రి మంత్రాన్ని మనము వంశ పారంపర్యంగా మన యొక్క సనాతన ధర్మం, మన యొక్క వారసత్వ సంపదగా మనం సంక్రమించుకున్నది మనకు దాన్ని తప్పకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉన్నది. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రము లేదు, తల్లిని మించిన దైవం లేదు. నా గాయత్రి పరమంత్రం నమాతు పరదైవతం. గాయత్రి మంత్రం ఒక ప్రాణశక్తి. గాయంతం త్రాయతే ఇది గాయత్రి. గాయత్రి మంత్రం ఒక ప్రాణశక్తి. గానము చేయవాని ప్రాణము రక్షించినది గాయత్రి. చేయాలి. ఎవరు చేయాలంటే ద్విజ బృందాలు తప్పకుండా చేయాలి, బ్రాహ్మణ సంఘాలు చేయాలి, బ్రాహ్మణులందరూ కలిసి సామూహికంగా చేయాలి. గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజ బృంద నిషేధిత లలితా సహస్రనామాలలో మనకు క్లియర్ గా చెప్పబడింది. మార్కండేయ మహర్షి చెప్పారు. తప్పకుండా బ్రాహ్మణులందరూ కలిసి ఆ జపాన్ని మనం అనుష్ఠించి ప్రపంచానికి ఉపయోగపడే విధంగా మనము ఆ జపశక్తిని అమ్మవారికి సమర్పించుకోవాలి. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. బ్రాహ్మణునికి ఒక దేవస్థానం. బ్రాహ్మణుడు భువి భౌసురుడు.
బ్రాహ్మణుడికి ఆ ఒక దైవత్వాన్ని మనకు వేదం మనకు ప్రసాదించింది. వర్ణానాం బ్రాహ్మణో గురు, వర్ణములన్నింటి లోపల బ్రాహ్మణునికి గురుస్థానం. గురుదేవో మహేశ్వర అన్నట్టు ఆ గురుస్థానంలో ఉన్నవానికి బాధ్యత. గురువాక్యం కామధేను. గురువు ఏ మాట మాట్లాడినా కానీ దానికి ఒక అథారిటీ ఉంటుంది. ఉర్దూలో దాన్ని ఫత్వా జారీ చేయడం అంటారు. సో తప్పకుండా బ్రాహ్మణుడు తన యొక్క కర్తవ్యాన్ని నిర్వహించాలి. తప షడ్భాగమక్షయం మనము అని కాళిదాస్ చెప్పినట్టు మనం చేసిన జప, తప, హోమ, యజ్ఞ, యాగాదులన్నింటిలో దాని యొక్క ఫలం ఆరవ భాగం ప్రజలకు, రాజుకు, ప్రభుత్వానికి, ప్రపంచానికి చెందుతుంది. అందరి కోసమైన, లోక కళ్యాణం కోసమైనా బ్రాహ్మణుడు తన యొక్క తపోశక్తిని పెంచుకోవాలి, వృద్ధి చేయాలి. మరి ఎట్లా వృద్ధి చేయాలి? మన సంతోషణం శౌచం, మౌనం మంత్రార్థ చింతనం, అవ్యక్తత్వం అనిర్వేదం, జప సంపత్తి హేతవ. ఇవన్నీ మౌనంగా దాని యొక్క అర్థాన్ని తెలుసుకొని మననం చేస్తూ శుచిగా, శుభ్రంగా, వేరే మనసులో వేరే ఆలోచన లేకుండా జపం చేస్తే తప్పకుండా ఆ జపం వృద్ధి చెందుతుంది. రేపు ఈ సనాతన ధర్మం మీద ఒక మూకుమ్మడి దాడి చేయడం అనేది ఒక ఆనవాయితీ అయింది, ఒక ఫ్యాషన్ అయిపోయింది. भारत को कुछ नहीं बिगाड़ा दुश्मन के तलवारों ने, भारत को बर्बाद किया है भारत के गद्दारों ने। మన వాళ్ళే మన లోపల దీన్ని, సనాతన ధర్మాన్ని పడగొట్టడానికి ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. వాటన్నిటినీ మనం ఒక ఆధ్యాత్మిక సైనికుల ఆధ్యాత్మిక సంపదను పెంచి భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకోసం మనం తప్పకుండా ఈ గాయత్రి జయంతితోటి నాంది మనం ప్రారంభించి, అంతం కాదు ఆరంభమని స్టార్ట్ చేసి తప్పకుండా మనం ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని ప్రపంచానికి, ప్రపంచ కళ్యాణానికి, ప్రపంచ శాంతికి మనం ఉపయోగించాలి. మరి మీరే బ్రాహ్మణులు చేస్తే మేమెట్లా చేయాలని ఒక ప్రశ్న వస్తుంది. దానికి వేదవ్యాస మహర్షి దేవి భాగవతంలో సర్వ గాయత్రి మంత్రం అని ఒక గాయత్రి మంత్రాన్ని శ్లోక రూపంలో చెప్పారు. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. ఈ మంత్రం శ్లోక రూపంలో స్వరభేదం ఉండదు. దీన్ని ఎవరైనా స్త్రీలు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ దీన్ని చదవవచ్చు. అన్ని కులాల వాళ్ళు దీన్ని చదవడానికి అవకాశం ఉంది. అందుకోసం అందరం కలిసి ఆనాడు సహస్ర గాయత్రి చేద్దాం. వీలు కాని పక్షంలో అష్టోత్తర శత గాయత్రి చేద్దాం. అథవా అసలే టైం లేదు అనుకుంటే దశ గాయత్రి చేద్దాం. లేకుంటే అమ్మవారి ఫోటోకు మనసారా దండం పెట్టుకొని ప్రపంచాన్ని, ప్రజలందరినీ కాపాడి అందరినీ ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో కరుణించమని ప్రార్థిద్దాం. నా పేరు మహావాది వినోద్ కుమార్, గాయత్రి ఉపాసన సంస్థ అధ్యక్షుడిని. మీరు చేసిన జపం ఒక్క ఫోటో, ఒక చిన్న వీడియో నా నెంబర్కి పంపండి. నా నెంబర్ 9000013755. అది వాట్సాప్లో నాకు పంపిస్తే నేను ఇది అందరికీ, ఎందుకంటే మనం చేయడం వల్ల మనము ప్రేరేపించిన వాళ్ళం అవుతాం. కర్త కారశ్చైవ అన్నట్టు కర్త చేసిన వాడు, అనువదించిన వాడు, దానికి ప్రపోజ్ చేసిన వాడు, దాన్ని ప్రచారం చేసిన వాడు అందరూ కూడా సమ పాళ్ళలో దాని యొక్క వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ ఉంటుంది. అందుకోసం ఒక చిన్న ఫోటోను పంపండి. గాయత్రి జయంతి నాడు ప్రపంచం మొత్తం గాయత్రి అమ్మవారిని మొత్తం గాయత్రి మంత్రమయం చేద్దాం. తప్పకుండా గాయత్రి మంత్ర ఉద్యమంలో కూడా అందరం పాల్గొందాం. నమస్తే, నమస్తే, నమస్తే.